హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఓకే అండి, ఈరోజు పచ్చి రొయ్యలును టమాటా కర్రీ చేస్తున్నానండి. చిన్న రొయ్యలు తెచ్చుకొని వాటిని క్లీన్ చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టానండి. తర్వాత దానికి ఒక 4 టమాటాలు, చిన్న చిన్న టమాటాలు తీసుకున్నానండి. ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నాను, చిన్న ఉల్లిపాయలు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, దీంట్లో 2 పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు. కర్రీ ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇంకండి ఆయిల్ అయితే వేడయిందండి. ముందుగా మనం దీంట్లో కరివేపాకును పచ్చిమిర్చి వేసేద్దామండి. కరివేపాకు పచ్చిమిర్చి ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనం ఉల్లిపాయ ముక్కలను ఫ్రై చేద్దామండి. దీంట్లోనూ ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వటం కోసం కొంచెం సాల్ట్ను కొంచెం పసుపు ముందుగానే వేస్తున్నానండి. మనకి కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి, కలర్ కూడా చేంజ్ అవుతాయి కదా ఫ్రెండ్స్, అందుకని మూత పెట్టేసుకుందామండి. ఓకే అండి, ఉల్లిపాయలు అయితే మంచి కలర్ వచ్చిందండి, అంటే బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దామండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. ఓకే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. టమాటాలు కూడా బాగా మగ్గాలండి, టమాటాలు కూడా బాగా మగ్గాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, టమాటా అయితే మగ్గిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం క్లీన్ చేసుకున్న పచ్చిరొయ్యలను అయితే వేసేసుకుందామండి. ఈ మనం వీటిని కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకుందామండి. మనం కడిగినా కూడా కొంచెం వాటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదంతా కూడా ఇంకిపోయి పైకి వచ్చేస్తాయి కదండి, బాగుంటుందండి. మనం కొంచెంసేపు మగ్గనిద్దామండి. ఓకే అండి, రొయ్యలు అయితే బాగా మగ్గిపోయినాయి కదండి. చూసారా ఫ్రెండ్స్, చిన్న రొయ్యలు కదండి, ఇంకా చిన్నవి అయిపోయినాయి మనం కర్రీలో అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా ఈ రొయ్యలకి మొత్తం కర్రీకి అంతా పట్టే వరకు మనం కలుపుకుందామండి కొంచెం సేపు. ఓకే అండి, మనకి కర్రీ కారం మసాలా అంతా బాగా కలిసింది కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి. కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. మనకి ఒక 10 మినిట్స్ అయితే మనకి కర్రీ అయితే అయిపోతుంది friends. Okay friends, final curry అయితే అయిపోయిందండి. చాలా దగ్గరగా ఎగరబెట్టాను ఫ్రెండ్స్, ఇలా అయితేనే బాగుంటుందండి. చిన్న రొయ్యలు కదా ఫ్రెండ్స్, ప్లెయిన్గా ఉంటేనే తింటారండి. ఇంకా దీంట్లో ఏం వేసినా తినరు మా పిల్లలు. ఓకే ఫ్రెండ్స్, ఓకే అండి, ఫైనలీ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఎలా ఉందో మా పిల్లలు టేస్ట్ చేసి చెప్తారు.
మొన్న.
బాగుందా?
నానే.
మా పిల్ల థమ్స్ అప్. బాగుందా?
బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి.
నువ్వు
ఇలా ఇలా ప్లెయిన్గా చేసుకోండి ఫ్రెండ్స్, ఏం వేసుకోకుండా అయితే పిల్లలకి బాగా నచ్చుతుందండి. ఇలాగా మనం గోంగూరని బెండకాయలని వేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ప్లెయిన్గా అయితే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్.
చూపెట్టా.
బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ బాయ్.